నమో నారాయణాయ నమశివాయ. మనం మహాభారతంలో ఆదిపర్వంలో ఆరవ అధ్యాయంలోకి వచ్చున్నాం. చవనుడు పుట్టుట, భృగువు అగ్నికి శాపమిచ్చుట. ఉగ్రశ్రవసుడు ఉగ్రశ్రవసుడు చెబుతున్నాడు మహాభారతాన్ని నైమిషారణ్యంలో ఇతను కథ చెప్తున్నాడు. బ్రహ్మాజ్ఞ అగ్ని చెప్పిన మాటలను విని ఆ రాక్షసుడు వరాహ రూపం ధరించి మనోవేగ వాయువేగాలతో ఆమెను అపహరించారు. నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, పులోమని చెప్పేసి భృగు యొక్క భార్య ఆమెని. భృగు వంశోత్తమ ఆ సమయంలో ఉదరంలో నివసించే గర్భం రోషంతో తల్లి ఉదరం నుండి జారి వెలుపలకు వచ్చింది. ఆ కారణంగా అతను చవనుడైనాడు. సో ఈమె యొక్క కడుపులో నుంచి బయటకు వచ్చాడంట యోగ బలం వల్ల. ఎవరు? చవనుడు. తల్లి కడుపు నుండి జారిపడి సూర్యుని వలె వెలుగొంది అతనును చూచి ఆ రాక్షసుడు ఆమెను వదిలి పడిపోయి మండి బూడిదిగా మారిపోయాడు. సో ఆ పులోముడు రాక్షసుడు చవనుడు పుట్టగానే ఇంకా అది బూడిదైపోయాడు. సో ఆమెను ఇంకా ఏం చేయలేదు వాడు. భృగువంశానికి ఆనందకారకమైనటువంటి భార్గవపుత్రుడిని చవనుని తీసుకొని పులోమ దుఃఖోద్వేగంతో బ్రహ్మ వద్దకు వెళ్ళింది. లోకాలన్నింటికి పితామహుడైన బ్రహ్మ నీరు నిన్న కళ్ళతో ఏడుస్తున్న పతివ్రతైన భృగువు యొక్క భార్యను చూశాడు. పూజ్యుడైన ఆ పితామహుడు బ్రహ్మ కోడలని ఓదార్చాడు. బ్రహ్మ యొక్క కొడుకు భృగువు అన్నట్టు. సో ఆమె కోడలు ఈయనకి ఓదార్చాడు. ఆమె కన్నీటి బిందువులు మహానదిగా మారాయి. తపస్విని అయిన ఆ భృగుపత్ని యొక్క మార్గాన్ని ఆక్రమిస్తూ ఆమె మార్గాన్ని అనుసరించి ప్రవహిస్తున్న నదిని చూచి లోక పితామహుడు అప్పుడే నదికి వధూసర అనే పేరు పెట్టాడు. అది పూజ్యుడైన భృగువు యొక్క ఆశ్రమ ప్రాంతంలో ప్రవహించసాగింది. ఈ రీతిగా భృగువునకు ప్రతాపశాలి అయిన పుత్రుడు చవనుడు పుట్టాడు. తండ్రి ఆ చవనుని తన పత్ని అయిన పులోమును చూశాడు. సంగతంతా విన్నాక కుపితుడై భృగువు తన భార్య పులోమును ఇలా అడిగాడు. భృగువు అంటున్నాడు, నిన్ను ఎత్తుకుపోవాలని వచ్చిన ఆ రాక్షసునికి నీ గురించి ఎవరు చెప్పారు? నా భార్యవై ఉన్న నిన్ను ఆ రాక్షసుడు ఎరుగుడు కదా, నీ గురించి తెలియదు కదా వాడికి, ఎలా తెలుసు? నిజం చెప్పు. కోపంతో ఇప్పుడే అతనిని శపించాలనుకుంటున్నాను. నా శాపానికి వెరవని అతడెవరు, ఎవరు చేశారు ఈ అపరాధం అని అన్నాడు. అప్పుడు పులోమ చెబుతుంది, పూజ్యుడా, అగ్ని ఆ రాక్షసునికి నా గురించి తెలియచేశాడు. పిమ్మట ఆడు పక్షి వలె ఏడుస్తున్న నన్ను ఆ రాక్షసుడు తీసుకుని పోయాడు.
అట్టి నేను నీ కొడుకు యొక్క తేజస్సు చేత విడిపింపబడ్డాను. ఆ రాక్షసుడు నన్ను విడిచి భస్మీభూతుడై పడిపోయాడు. ఉగ్రశ్రవసుడు చెబుతున్నాడు. పులోమ యొక్క ఈ మాటలను విన్న భృగువునికి కోపం మరింత పెరిగింది. అతడు అగ్నిని సర్వభక్షకుడు అవుతావని శపించాడు. Then నువ్వు ఇంక దేనిని సరే తింటావురా బాబు అని చెప్పేసి అన్నాడు. శ్రీ మహాభారతమున ఆది పర్వమున పౌలోమ పర్వమున ఉపపర్వమున అగ్నిశాపమును ఆరవ అధ్యాయం ఇది కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏడవ అధ్యాయం, కోపించిన అగ్ని మాయమగుట, బ్రహ్మ అతనిని ప్రసన్నుని చేయుట. ఉగ్రశ్రవసుడు చెబుతున్నాడు. భృగువు శపించగానే క్రుద్ధుడైనటువంటి అగ్ని ఇలా అన్నాడు, బ్రహ్మాజ్ఞ నా పట్ల ఇంత సాహసం ఎందుకు చేశావు? నేను ధర్మం కొరకే ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటాను. పక్షపాతం లేకుండా సత్యాన్ని చెబుతూ ఉంటాను. నన్ను అడిగినప్పుడు సత్యమే చెప్పాను. ఇందులో నా తప్పు ఏముంది? నిజమే కదా, అగ్ని అడుగుతున్నాడు ఎవరు ఆ పులోముడు నిన్న అడిగినప్పుడు చెప్పాడు, అవునరా బాబు, చిన్నప్పుడు వాళ్ళ నాన్న అన్నాడు నిన్న రాక్షసుడు తీసుకెళ్తాడని, మరి బట్ ఆయన భృగు భార్యరా బాబు, వేదమంతతో పెళ్లి చేసుకున్నారు, బట్ నీది అలా కాదు కదని అన్నాడు. నేను అప్పుడు వాడు ఎత్తుకెళ్ళాడు ఆ రకంగా. సో సాక్ష్యం ఏమన్నా అడిగినప్పుడు తెలిసి కూడా సాక్ష్యం చెప్పకుండా అబద్ధం చెబితే అతను నశిస్తాడు. అతని వంశంలోని అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు నాశనం అవుతాయి. అలాగే కార్యం యొక్క అసలు తత్వం తెలిసి ఉన్నప్పటికీ చెప్పనివాడు కూడా ఆ పాపాన్నే పొందుతాడు. ఇందులో సందేహమేమీ లేదు. నేను కూడా నీకు శాపం ఇవ్వగలను, కానీ బ్రాహ్మణులు నాకు పూజ్యులు. బ్రహ్మనిది నీకు తెలిసినదే అయినా నేను చెబుతున్నది జాగ్రత్తగా విను. యోగ బలం చేత నేను అనేక రూపాలు ధరించి ఆహనీయవీయ గార్హ్యపత్ర దక్షిణాది మూర్తులు యందు నిత్యం చేయబడే అగ్నిహోత్రాల యందు అనేక వ్యక్తులు చేసే యాగాలలోను గర్భధానాది క్రియలలోను జ్యోతిష్ణోమాది యజ్ఞాలలోనూ ఉంటున్నాను. అంటే అగ్ని అన్నది ఏం చేస్తున్నాడంటే మొత్తం చెప్తున్నారు. వేదోక్తమైన విధానం ద్వారా నా యందు హోమం చేయబడే హవిస్సు చేత దేవతలు పితరులు తృప్తి చెందుతున్నారు. దేవగణాలన్నీ జలరూపమే, అలాగే పితృగణాలు జలరూపమే. పితరులకు దేవతలు కూడా దర్శ పౌర్ణమాసలు చేస్తూ ఉంటారు. దేవతలే పితరులు, పితరులు కూడా దేవతలే. పర్వాలలో వీరిని కలిసి పూజిస్తారు, వీడిగా కూడా పూజిస్తారు. నాయందు హోమం చేయబడ్డ క్షమించాలి, దేవతలే పితరులు, పితరులు కూడా దేవతలే. వీరిని కలిపి పూజిస్తారు, విడిగా కూడా పూజిస్తారు. నాయందు హోమం చేయబడిన హవిస్సును దేవతలు పితరులు కూడా భుజిస్తున్నారు. కనుక నన్ను దేవతలకు పితరులకు ముఖం అని చెబుతూ ఉంటారు. అమావాస్య నాడు పితరులకు, పూర్ణిమ నాడు దేవతలకు నా ముఖం ద్వారానే హోమాలు వ్రేల్చబడుతూ ఉంటాయి. హోమం చేయబడిన హవిస్సును వారు భుజిస్తూ ఉంటారు. వారికి ముఖంగా ఉన్న నేను సర్వభక్షకుడను, ఎట్లు కాగలను? సో ఈ యజ్ఞయాగాలు హోమాల్లో ఉన్నటువంటి నేను ఎలా ఉండగలను, ఏది పడితే తింటూ?
అని అన్నాడు. అప్పుడు ఉగ్రశ్రవసునుడు చెబుతాడు మరలా ఇక్కడ, మహర్షులారా, తరువాత అగ్ని కొంతసేపు చింతించి ద్విజుల యొక్క అగ్నిహోత్రాలలోనూ యజ్ఞసత్ర క్రియలలో గల తన రూపాన్ని ఉపసంహరించాడు. అగ్ని లేకపోవడం చేత ప్రజలందరూ ఓంకార షట్కారాలు చేయలేక, స్వదాసాహ స్వద్ద శబ్దాలు చేయలేక ఆక్రోశించారు. అప్పుడు మహర్షులందరూ ఉద్విగ్నులై దేవతల వద్దకు వెళ్ళి ఇలా అన్నారు, పుణ్యాత్ములారా, అగ్ని లేకపోవటం వలన క్రియాలోపం జరిగి ముల్లోకాలు దిక్కుతోచకుండా ఉన్నాయి. ఈ విషయంలో ఏమి చేయాలో చేయండి, ఆలసించడం మాత్రం తగదు. అనంతరం ఋషులు దేవతలు కలిసి బ్రహ్మ దగ్గరికి వెళ్ళి అగ్ని కలిగిన శాపం, అతడు అన్ని రకాల క్రియల నుండి తన రూపాన్ని ఉపసంహరించడం గురించి చెబుతూ ఇలా అన్నాడు. మహాభాగ, కారణాంతరం వలన భృగువు అగ్నికి శాపమిచ్చాడు. దేవతలకు ముఖరూ ముఖస్వరూపమై యజ్ఞ భాగాలలో అగ్రభోక్తగా ఉంటూ అన్ని లోకాలను హోమం చేయబడిన దానిని భుజిస్తూ ఉండే అగ్ని సర్వభక్షకుడు ఎలా కాగలుగుతాడు? దేవతల యొక్క ఋషుల యొక్క ఆ మాటలను విని విశ్వవిధాత అయిన బ్రహ్మ ప్రాణులను సృష్టించే నాశరహితుడైన అగ్నిదేవుణ్ణి పిలిచి మృదువుగా ఇలా అన్నాడు. హుతాసన, ఈ లోకాలన్నింటి నువ్వు సృష్టికర్తవు నీవే, అంతం చేసేవాడువు నీవే, ముల్లోకాలను నీవే ధరిస్తూ ఉంటావు, సమస్త క్రియాకలాపాలను ప్రవర్తింప చేసేవాడువు నీవే. కాబట్టి లోకేశ, క్రియాకలాపాలు విచ్ఛేదం కాకుండా ఉండేలా చేయి. నీవు అన్నింటికీ ఈశ్వరుడు అయి ఉండి కూడా ఎందుకిలా మూడిన వలె ప్రవర్తించావు? నీవు లోకంలో సదా పవిత్రుడువు, సర్వభూతాలకు గతివి కూడా. నీవు నీ శరీరం అంతటితోనూ సర్వభక్షత్వాన్ని పొందవు. నీ ఆపాన దేశంలో ఉండే జ్వాలలు మాత్రమే సమస్తాన్ని భక్షిస్తాయి. నువ్వు తినవయ్య అంతా కూడా ఎండింగ్లో ఉన్నటువంటి నీ యొక్క జ్వాలలు ఏవైతే అవే తింటాయి. మాంసాన్ని తినే నీ శరీర భాగంతో సమస్తాన్ని భక్షించగలవు. సూర్యకిరణాల స్పర్శ తగిలిన సమస్తము శుచిగా భావింపబడినట్లే నీ జ్వాల చేత దగ్ధమైన సర్వము శుచి కాగలదు. అగ్ని స్వీయ ప్రభావం చేత ప్రకటమయ్యే పరమ తేజస్ స్వరూపానివి నీవు. ఆ నీ స్వీయ తేజస్సు చేతనే ఋషి శాపాన్ని నిజం చేయి. నీ యందు హోమం చేయబడిన దానిలో దేవతల యొక్క నీ యొక్క భాగాన్ని కూడా స్వీకరించు. అప్పుడు మరలా సూతసుతుడు చెబుతున్నాడు, అంటే ఉగ్రశ్రవుడు, అగ్ని బ్రహ్మదేవునితో అలాగే జరుగుకాక అని చెప్పి పూజ్యుడైన ఆ పరమేష్ట ఆజ్ఞను పాటించడానికి వెళ్ళున్నాడు. అనంతరం దేవర్షులు సంతోషించి ఎలా వచ్చిన వారు అలాగే వెళ్ళిపోయారు. ఋషులు పూర్వంలాగే సమస్త క్రియాకలాపాలు చేసుకోసాగారు. స్వర్గంలో దేవతలు, లోకంలోని ప్రాణికోటి సంతోషించారు. అగ్ని కూడా శాపం వలన కలిగిన పాపం తొలగిపోయి మికిలి సంతోషించాడు. ఈ రీతిగా పూర్వం పూజ్యుడైన అగ్నిదేవుడు భృగు వలన శాపం పొందాడు. ఇది అగ్ని శాపానికి సంబంధించి పూర్వం జరిగిన ఇతిహాసం. ఇదే పులోముడినే రాక్షసుడు నశించడం, చవనుడు పుట్టడం చెప్పే ఇతిహాసం కూడా. ఇది శ్రీ మహాభారతమున ఆది పర్వమున పౌలోమ పర్వమున ఉపపర్వమున అగ్ని శాప విముక్తుడగుట అను ఏడవ అధ్యాయం. సో ఈరోజు ఏడు అధ్యాయాలు అయిపోయాయి. రేపు ఎనిమిదవ అధ్యాయం రురు ప్రమద్వరల వృత్తాంతము, ప్రమద్వర మరణించుట రేపు డిస్కస్ చేద్దాం.